Guntur సిటీలో మిర్చి యార్డ్ దగ్గరలో ఒక మంచి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. ఇక్కడ మనకి రెండు ఓపెన్ సైట్స్ అయితే ఉన్నాయన్నమాట. బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిన ఈ రెండు కూడా చాలా మంచి ప్రైస్కి అయితే వస్తున్నాయండి, మిస్ చేసుకోవద్దు. ఇక ఈ ప్రాపర్టీస్ ఉన్న ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసండి అంకిరెడ్డిపాలెం అండి. మనకి మిర్చి యార్డ్ దగ్గరలో అయితే వస్తుంది. నేషనల్ హైవే కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట, గుంటూరు చెన్నై నేషనల్ హైవేకి. సో ఇక్కడ వచ్చేసి మనకి 475 గజాలు రెండు సైట్లు అయితే ఉన్నాయండి. రెండు కూడా మనకి సౌత్ ఫేసింగ్ అయితే వస్తుంది. ఈ రెండు ప్రాపర్టీస్ కూడా మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చినాయి. లాస్ట్ డేట్ వచ్చేసండి నవంబర్ 14 లాస్ట్ డేట్. మనకి 15వ తారీఖున అయితే ఆక్షన్ జరుగుతుందన్నమాట. ఇంకా ఈ ప్రాపర్టీస్ ఒక ప్రైస్ విషయానికి వస్తే 475 గజాలండి. ఒక్క సైట్ వచ్చేసి 1,04,73,000కి అయితే స్టార్ట్ అవుతుందండి. ఇది స్టార్టింగ్ ప్రైస్, మనకి ఆక్షన్ అయితే ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందన్నమాట. ఇదైతే ఫిక్స్డ్ ప్రైస్ కాదండి, గమనించాలి. స్టార్టింగ్ ప్రైస్ మాత్రమే అండి. ఇక్కడ మనకి అట్లాగే రెండు ప్రాపర్టీస్ అయితే ఉన్నాయన్నమాట. సో మీలో ఎవరికైనా ఈ ప్రాపర్టీస్ కనుక కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా Dream House Associate YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని ఫాలో చేయండి. Thanks for watching.